Vemulawada Shri Rajarajeshwara స్వామిని ప్రముఖ సినిమా Director Vamshi Paidipally దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అర్చకులు వారిని ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మైత్రి నిలయంలో KDCC bank director, PACS chairman Enugu Tirupati Reddy, senior జర్నలిస్టులు దాసరి దేవేందర్, హింగే శ్రీనివాస్ ఆధ్వర్యంలో డైరెక్టర్ వంశీకి రాజన్న చిత్రపటం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేములవాడ రాజన్నను తమ ఇలవేల్పుగా భావిస్తామని, కోరిన కోరికలు తీరుస్తాడని స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాను కూడా వేములవాడ ప్రాంతానికి చెందిన వ్యక్తినని గుర్తు చేశారు.
మా ఇంటి ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. సో చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి పుట్టెంటికలు, మా పిల్లల పుట్టెంటికలు అన్నీ కూడా రాజరాజేశ్వరి స్వామి సన్నిధిలోనే జరుగుతాయి. ఆయన మా ఇంటి దేవుడు. ఆయన ఆశీర్వాదం వల్లే ఈరోజు మేము ఏమున్నా ఈ జీవితంలో భగవంతుడి ఆశీర్వాదం వల్లే అనుకుంటాము. అండ్ ఇంత అద్భుతమైన దర్శనాన్ని జరిపించిన టెంపుల్ ట్రస్టీస్కి అండ్ అన్నకి, తిరుపతి అన్నకి, అందరికీ కూడా thank you so much. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.